pratidhwaniకి స్వాగతం. ఆలస్యం అమృతమా విషమా? ఏదైనా ఒక పని ముందు వెనుక అయినప్పుడు ఫలితాల గురించి పెద్దలు చెప్పే మాట ఇది. అయితే చాలా సందర్భాల్లో ఆలస్యం వల్ల మంచి కంటే చెడే ఎక్కువ అని అనుభవాలు చెప్తున్న పాఠం. అలాంటి ఓ కీలకమైన టాపిక్ గురించే ఈరోజు మన చర్చ. అదే లేట్ మ్యారేజెస్. కారణం, ఒకప్పుడు బాల్య వివాహాలతో సతమతమయ్యే సమాజంలో ఇప్పుడు ట్రెండ్ మారింది. ముప్పై నలభై ఏళ్ళు దాటినా పెళ్లి బాజాలు మోగటం లేదు. కెరీర్ రేస్, ఆర్థిక ఒత్తిళ్లు, ఆశలు, ఆకాంక్షలతో పప్పన్నం ఊసెత్తటం లేదు. కానీ కారణాలేవైనా లేట్ మ్యారేజెస్ శారీరక ఆరోగ్యం, మానసిక పరిస్థితి, సంతానం, సంబంధాల్లో కొత్త సమస్యలు తెస్తున్నాయి. మరి ఈ సవాళ్లను ఎలా ఎదుర్కోవాలి? ఇదే అంశంపై ఈరోజు మనం చర్చిద్దాం. దీంతో చర్చించడానికి ఇద్దరు నిపుణులు మనతో ఉన్నారు. డాక్టర్ స్రవంతి గారు గైనకాలజిస్ట్, అలాగే డాక్టర్ పూజిత గారు సైకాలజిస్ట్. స్రవంతి గారు, పూజిత గారు నమస్తే అండి. స్రవంతి గారు, మీతో స్టార్ట్ చేద్దాం. స్రవంతి గారు, లేట్ మ్యారేజెస్ అనేది ఈ మధ్య ఓ సాధారణ ట్రెండ్ అయిపోయింది. అయితే ఈ ఆలస్యం వల్ల వ్యక్తుల జీవితాలు, ఆరోగ్యం, మానసిక స్థితి, అలాగే సంబంధాలు, సంతానంపై అసలు ఎలాంటి ప్రభావం చూపిస్తోందండి?
ఇప్పుడు ఏమైతుంది అంటే కెరియర్ is more important లాగా చూసుకుంటున్నారు. Because money, earnings ఇవన్నీ ఇంపార్టెంట్. మ్యారేజ్ అనగానే చాలా బాధ్యతలు వస్తాయి, పిల్లలు, వాళ్ళని మళ్ళీ చదివించుకోవడాలు, వాళ్ళ సెటిల్మెంట్, ఇవన్నీ కూడా ఇప్పుడు క్యాలిక్యులేటెడ్గా ఆలోచిస్తున్నారు. పాతకాలంలో ఏంటంటే ఒక టైం వచ్చింది పెళ్లి చేయాలి అనేది ఒక రొటీన్గా ఉండేది. అందువల్ల ఏంటి, టైంకి పిల్లలు అయిపోయేవాళ్ళు, వాళ్ళు కరెక్ట్గా పెరగడము, వాళ్ళ పెళ్ళిళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండేది. కానీ ఇప్పుడు ఎట్లా అవుతుంది, ఫస్ట్ కెరియర్, నేను సెటిల్ అవ్వాలి, నేను ముందుగానే ఇంత ఎర్న్ చేసుకోవాలి, ఎర్న్ చేసిన తర్వాతనే నా మ్యారేజ్, నేను దాని గురించి ఆలోచిస్తాను. దీనివల్ల ఏమవుతుంది, మీరు ఆల్రెడీ అన్నట్లు రకరకాల ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతున్నాయి. అండ్ మెచ్యూరిటీ లెవెల్స్ ఇంకా ఎక్కువైపోతాయి. Because thirty plus mothers అనే వాళ్ళు ఇప్పుడు మేము వెరీ కామన్గా చూస్తున్నాము, వాళ్ళకి మెచ్యూరిటీ లెవెల్స్ కూడా ఎక్కువ ఉంటాయి. కానీ ఇప్పుడు బాడీ మాత్రం సహకరించట్లేదు అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. కెరియర్ is okay, కానీ కెరియర్తో పాటు ఫ్యామిలీ లైఫ్ కూడా ఇంపార్టెంట్ అనే దాని గురించే మనము కొంచెం కౌన్సిలింగ్ సెషన్స్ ఇచ్చుకొని ఇప్పుడు జనరేషన్కి టైమ్లీ మ్యారేజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనే అనేది మనం చెప్పాలి.
పూజిత గారు, ఒక అమ్మాయి లేదా అబ్బాయి పెళ్లి చేసుకోవడానికి అసలు సరైన వయసు ఉందా? ఈ నిర్ణయానికి అసలు వ్యక్తిగత పరిస్థితులు, సామాజిక ఒత్తిళ్లలో ఏది ఎక్కువగా ప్రభావితం చేసే అంశం అండి?
బేసికలీ ఈ టైంకే మ్యారేజ్ చేసుకోవాలి, ఈ ఏజ్కే మ్యారేజ్ చేసుకోవాలి అని ప్రపంచంలో ఎక్కడ సైకలాజికల్గా కానీ ఏ విధంగా కానీ లేదండి. అంటే ఒక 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 ప్రీ డిస్క్రైబ్డ్ ఏజ్ అనేది లేదు. లీగల్గా మనం తీసుకున్నట్లయితే మన దేశంలో లీగల్ ఏజ్ ఏంటి, eighteen to twenty one years either for boys or girls, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా. బట్ గోల్డీలాక్స్ థియరీ అని చెప్పి ఒక ఫిలాసఫర్ చెప్ సోషల్ సోషియాలజిస్ట్ ఒక చెప్పిన థియరీ ప్రకారం it is also backed up by many theories. చాలా థియరీస్, చాలా స్టడీస్ చెప్తున్న విషయం ఏంటంటే ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండేళ్ల వయసు అనేది absolutely right age for marriage. ఎందుకంటే ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండేళ్ల వయసులో వీళ్ళ తాలూకా ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ అంటాం, మన బ్రెయిన్లో ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ అనేది కంప్లీట్గా డెవలప్ అయిపోతుంది. సో డెవలప్ అవడం వల్ల మీరు స్టాటిస్టిక్స్ తీసుకున్నట్లయితే, ఆ స్టడీస్ తాలూకా స్టాటిస్టిక్స్ కానీ ఫ్యాక్ట్స్ తీసుకున్నట్లయితే ఇందులో డైవర్స్ రేట్ అనేది చాలా తక్కువ. ఎర్లీ మ్యారేజెస్, టీన్స్లో మ్యారేజ్ చేసుకునే వాళ్ళకన్నా వీళ్ళ తాలూకా డైవర్స్ రేట్ తక్కువ. దాంతోపాటుగా సాటిస్ఫాక్షన్ ఇన్ మ్యారేజ్ అనేది, satisfaction and fulfilment in marriage అనేది కూడా చాలా ఎక్కువ. సో ఇప్పుడు మీరు ఒక సూపర్ క్వశ్చన్ అడిగారు, ఏంటంటే సామాజిక ప్రెషరా అని. సో మనం రీసెంట్గా చూస్తున్నాం, ఇది కాంపిటీషన్ లాగా అయిపోయింది. మ్యారేజ్ అనేది అదేదో ఉద్యమంలా చేసుకోవాలి, ప్రెషర్తో చేసుకోవాలి. అసలు పిల్లలు పుట్ పిల్లల్ని కనడానికైనా లేదా పెళ్లి చేసుకోవడానికైనా ఎంతవరకు వాళ్ళు సైకలాజికల్గా రెడీగా ఉన్నారు. ఇప్పుడు బాడీలీ నీడ్సే కాదు, సైకలాజికల్గా ఎంతవరకు రెడీగా ఉన్నారు, ఎమోషనల్గా ఎంతవరకు రెడీగా ఉన్నారు అనేది it's a very important problem to be addressed. I think ఈ పెళ్ళి పెళ్ళి అనేది it's a very sacred union అండి. అంటే అంత అద్భుతమైన, అంత మంచి ఒక సంస్థని ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు కానీ, ఇప్పుడు మారుతున్న సంస్కృతి కానీ, మనకి మనం పేరెంట్స్ ప్రెషర్ చేస్తున్నారనో లేదా ఇంకేదో సొసైటల్ ప్రెషర్ ఎవరో ఏదో అనుకుంటారనో పెళ్లి చేసుకుంటే దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళ మ్యారిటల్ లైఫ్లో సక్సెస్ కానీ హ్యాపీనెస్ కానీ ఎక్కడుంది?
స్రవంతి గారు, లేట్ మ్యారేజెస్లో చూస్తే మరీ ముఖ్యంగా సంతానోత్పత్తి విషయంలో అమ్మాయిలు, అబ్బాయిలు ఇప్పుడు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు ఏంటండి?
ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నాను అంటే ప్రాపర్ టైంలో మ్యారేజ్, ఇప్పుడు మీరు అనుకున్న టాపిక్, because ఇప్పుడు పీసీఓడి అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అని stress related disease, life style disease, అది చాలా ఎక్కువగా ఉంది. ఈవెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి థర్టీన్ ఇయర్స్ నుంచి అమ్మాయిలు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అని, హెవీ అని, పీరియడ్స్ రాకపోవడం అని ఇలా ప్రాబ్లమ్స్తో వస్తున్నారు. అంటే hormonal imbalance because of the environmental changes మనకి ఇప్పుడు ఈ జనరేషన్లో చాలా ఎక్కువ కనపడుతుంది. అందుకని టైమ్లీ మ్యారేజ్ ఇంపార్టెంట్. Because ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఏమవుతుంది, ఇన్ఫర్టిలిటీ రేట్ పెరిగిపోతుంది. మీరు ఇప్పుడు చూసుంటారు, ఎక్కడ చూసినా infertility centers because of the marriage. ఇప్పుడు ఏంటి, properly time child bearing age అని ఒకటి ఉంటుంది. యూజువల్గా ట్వంటీ ఫోర్ ఇయర్స్ తర్వాత ఒక ఒక బేబీ అయిపోవాలి, ట్వంటీ ఎయిట్ ఇయర్స్కి ఒక బేబీ, యూజువల్గా థర్టీ ఇయర్స్లోని ఇద్దరు బేబీలు అయిపోయేటట్లు మనకి ఇంతకుముందు అలాగే ఉండేది, అలాగే ఫాలో అయ్యేవాళ్ళం. ఇప్పుడు మ్యారేజే థర్టీకి అవ్వడము, తర్వాత వాళ్ళు ఇంకా సెటిల్ అవ్వడము, తర్వాత ఇప్పుడే పెళ్ళయింది కదా మళ్ళీ చూసుకుందామా, ఈ లోపల ఏమవుతుంది, ఈ period irregularity and life style అంతా ఎలా ఉంది, జంక్ ఫుడ్ తిని ఒబేసిటీ వచ్చేయడము, హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి వెళ్ళిపోవడము, దానివల్ల infertility problems. So definitely the age is definitely important place. మనకి మెచ్యూరిటీ అండ్ దానికి ఇప్పుడు మీరు స్టాటిస్టిక్స్ ప్రకారం మాట్లాడుకున్నా ఈ స్టాటిస్టిక్స్ ప్రకారము థర్టీ ప్లస్ ఎవరైతే ఉమెన్ ఉన్నారో వాళ్ళకి ఫర్టిలిటీ రేట్ అయితే తగ్గుతుంది, డెఫినెట్లీ తగ్గుతుంది. Hormonal imbalance is the key factor here.
అంటే స్రవంతి గారు, ఇప్పుడు పూజిత గారు చెప్పారు రైట్ ఏజ్ అనేది twenty eight to thirty two అంటున్నారు. ఈ ఏజ్ ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే మాకు గైనకా ఆబ్స్టెట్రిక్స్ గైనకాలజిస్ట్ ప్రకారము థర్టీ మదర్ అనంగానే మా బుక్స్లో ఎల్డర్లీ మదర్ అని రాసేస్తారు. ఎల్డర్లీ ప్రైమీ అంటారు. థర్టీ ప్లస్ అంటే బేబీస్ అంటే ఇప్పుడు ఫీటస్ అంటాం, కడుపులో ఉండేవాళ్ళని. అంటే వాళ్ళకి సిండ్రోమ్స్ అని, డౌన్ సిండ్రోమ్ అని, ఎడ్వర్డ్స్ సిండ్రోమ్, కొన్ని సిండ్రోమ్స్ ఆ థర్టీ ప్లస్ మదర్స్కి వస్తూ ఉంటాయి. సో థర్టీ ప్లస్ అనగానే ఎక్కువ ఇన్వెస్టిగేషన్స్ అవుతూ ఉంటాయి, కౌన్సిలింగ్ ఎక్కువ ఉంటూ ఉంటుంది. డెఫినెట్గా చిన్న చిన్న ఎక్కడో కనపడుతూ ఉంటాయి డిఫెక్ట్స్. ఇప్పుడు డబుల్ మార్కర్ అని ఒక బ్లడ్ టెస్ట్ చేస్తామండి, దాంట్లో మాకు థర్టీ ప్లస్ అనగానే మోర్ కేర్ అయిపోతుంది, because percentage ఉందన్నమాట, డౌన్ సిండ్రోమ్ పర్సంటేజ్ ఉంది. సో మాకు ఏజ్ అయితే డెఫినెట్గా ఇంపార్టెంట్. థర్టీ బిఫోర్ అయిపోవాలి మాకు family life. Thirty plus is definitely a elderly primi, little bit a risky group.
Okay Poojitha గారు, మరి ఆలస్యంగా చేసుకున్న పెళ్ళిళ్ళ వల్ల మానసిక ప్రభావాల సంగతి ఏంటండి? అంటే పెళ్ళైన లేటుగా పెళ్ళైన జంటలు రిలేషన్షిప్లో అసలు కోపప్ కావడం కానీ అండర్స్టాండింగ్స్ కానీ ఇవన్నీ ఎలా ఉంటున్నాయి?
సో యా ఇప్పుడు పిల్లలు ఫెర్టిలిటీ గురించి మాట్లాడుకున్నట్లయితేనండి, ఇప్పుడు ఇప్పుడు మనం రీసెంట్గా చూస్తున్నాము అసలు how ready అంటే ఇప్పుడు ఎంతసేపు ఫిజికల్గా వాళ్ళకి పీసీఓడి పీసీఓఎస్ ఉందా లేదా ఇవి చెక్ చేస్తున్నారు. కానీ వాళ్ళు అసలు అంటే ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీలో చాలా హార్మోనల్ చేంజెస్ కానీ మెంటల్ హెల్త్ చేంజెస్ కానీ ఇప్పుడు ఎప్పుడు కూడా ప్రెగ్నెంట్ లేడీ అయిన వాళ్ళని కంగ్రాచులేట్ చేస్తారు, బయట అంత సంబరంగా ఉంటుంది. కానీ వాళ్ళ మనసులో వాళ్ళ మానసికంగా ఏ సమస్యలు, పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటాం, ఇంకా రకరకాల సైకలాజికల్ చేంజెస్, మానసికంగా వాళ్ళ లైఫ్లో చాలా చేంజెస్ వస్తాయి, మేజర్ లైఫ్ చేంజెస్, వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతాయి. ఇవన్నీ చెప్పకుండా మనం జస్ట్ ఒక సెలబ్రేషన్ కింద పిల్లలు పుడితే అదేదో అదేదో ట్రాఫీ వైఫ్ అంటారండి. ట్రాఫీ వైఫ్ లాగా ఇప్పుడు ఒక ట్రాఫీ చైల్డ్ అనమాట. ఇప్పుడు ఎంతోమంది మీరు ఫెర్టిలిటీ క్లినిక్స్లో తీసుకున్నట్లయితే వాళ్ళు చాలా డబ్బులు పెట్టి వెళ్తున్నారు. But at the same time ఇంకొక సైడ్ ఆఫ్ the coin చూసుకున్నట్లయితే మనకి ఇప్పుడు ఓన్లీ ఏజ్ గురించి మాట్లాడుకుంటున్నాం కానీ వాళ్ళు అసలు వాళ్ళు పోషించే అంటే వాళ్ళకి మెంటల్ రెసిలియన్స్ ఉందా, are they psychologically ready to bear the child. ఇప్పుడు ఫైనాన్షియల్ స్టెబిలిటీ అంటున్నారండి. ఓకే, మనం ఫ్యామిలీ మన నెక్స్ట్ ఆఫ్ స్ప్రింగ్ కోసం ఆఫ్ స్ప్రింగ్ కోసమే కదా ఇప్పుడు పిల్లలు పుట్టించడం అంటే మన నెక్స్ట్ జనరేషన్ అనేది హెల్తీగా ఉండాలి. సో ఈ నెక్స్ట్ జనరేషన్ హెల్తీగా ఉండడానికి జస్ట్ పిల్లలు పుట్టాలా, హెల్తీగా పుట్టాలా, మెంటలీ హెల్తీగా పిల్లలు పుట్టాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మ్యారేజ్లో హస్బెండ్ వైఫ్ తాలూకా బాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఇక్కడ ఫెర్టిలిటీ క్లినిక్స్ వస్తున్నాయి, ఎగ్ ఫ్రీజింగ్ చేస్తున్నారు, దాని నుంచి పిల్లలు పుడుతున్నారు. So out of love and affection న్యాచురల్గా బాండింగ్ ఉండి పుట్టిన పిల్లల తాలూకా మెంటల్ హెల్త్, వాళ్ళ తాలూకా డెవలప్మెంట్ ఒకలా ఉంటుంది. ఏదో బలవంతంగా సొసైటీ ప్రెషర్ పెడుతున్నదని, వీళ్ళు ప్రెషర్ పెడుతున్నారని, ఇది out of out of pressure వచ్చే పిల్లలు ఒకలా పుడతారండి. దీనివల్ల కూడా జనరేషనల్ ట్రామా అంటాం, పేరెంట్స్ తాలూకా ట్రామా అనేది పాస్ ఆన్ అవుతుంది. First of all pregnant women pregnancy ఉన్నప్పుడు ప్రీనేటల్ ట్రామా అంటాం. తల్లి తాలూకా పరిస్థితులు, చుట్టూ పరిస్థితులు కానీ హస్బెండ్ కానీ సరిగ్గా చూసుకోకపోతే అవన్నీ కూడా ఈ పిల్లడి తాలూకా ఈ ఫీటస్ తాలూకా మెంటల్ హెల్త్ డెవలప్మెంట్ కూడా మీద కూడా పడుతుంది. మనం ఇప్పుడు ఆర్టిస్టిక్ చిల్డ్రన్ చూస్తున్నాము, రకరకాల సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్న చిల్డ్రన్ చూస్తున్నాం.
ఎర్లీ ఎర్లీగా కన్న వాళ్ళకి ఈ ఈ ఈ సైట్ ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి సైకలాజికల్ రీజన్స్ వల్ల, లేట్గా కన్న వాళ్ళకి వస్తాయి. కాకపోతే ఎంత ఇక్కడ mental health important assessment, psychological assessment importance ఉందనేది మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాలన్నమాట.
స్రవంతి గారు, లేట్ మ్యారేజెస్ గురించి అడిగితే ఈ మధ్య చాలామంది చెప్తున్న సమాధానాలు పిల్లల కోసమైతే ఐవీఎఫ్, ఎగ్ ఫ్రీజింగ్ వంటివి ఉన్నాయి కదా అని చెప్తున్నారు. అవి అసలు సమస్యను ఎంతవరకు పరిష్కరిస్తాయంటారు?
అదే అండి రాంగ్ కాన్సెప్ట్. ఏంటంటే కెరియర్ ఓరియంటేషన్ తోటి లేట్ మ్యారేజెస్ చేసుకుంటున్నారు, డబ్బులు కావాలంటున్నారు, కరెక్టే. కానీ ఎగ్ ఫ్రీజింగ్ వాటితోటి ఎంత సక్సెస్ రేట్ ఉంది? మరి పాతకాలంలో ఇన్ఫర్టిలిటీ అనే పదమే మనం వినేవాళ్ళం కాదే. టైంకి పెళ్ళిళ్ళు అయినా అంటే బాల్య వివాహాలు చేయమని అడగము, కానీ ఒక టైం అయ్యాక twenty four twenty five is the proper age, at least twenty six years. మరి థర్టీ వన్ థర్టీ ఫోర్ కొంతమంది అయితే ఫార్టీస్ దాకా వెళ్ళిపోతున్నారు. వీటి వల్ల ఏమవుతుంది, ఎగ్ ఫ్రీజింగ్ చేసుకుంటున్నారు, కాదనటం లేదు, కానీ సక్సెస్ రేట్ ఎంత, ఐవీఎఫ్ సక్సెస్ రేట్ ఎంత, ఐవీఎఫ్ వల్ల తర్వాత మదర్కి వచ్చే ఇప్పుడు ఎన్ని రకాల ప్రాబ్లమ్స్, చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి, హెల్త్ కాంప్లికేషన్స్. ఇప్పుడు మెంటల్ మెచ్యూరిటీ ఎంత ఇంపార్టెంటో ఫిజికల్ మెచ్యూరిటీ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. మనం ప్రాపర్ ఏజ్లో egg egg age is very important. నేను ఇప్పుడు నా ట్వంటీ ఫోర్ ఇయర్స్లో ఎగ్ నేను ఫ్రీజ్ చేసేసుకున్నాను అంటే థర్టీ ప్లస్ మదర్కి ఎంత కెపాసిటీ ఉంటుంది, వాళ్ళకి రకరకాల ప్రాబ్లమ్స్ లైక్ థైరాయిడ్ అని, కొంతమందికి ఎర్లీగా డయాబెటీస్ అని, లేకపోతే థై హైపర్ టెన్షన్స్ అని వస్తాయి. ఆ మదర్ రెడీగా ఉండాలి కదా ఈ బేబీని గ్రో చేయడానికో, తర్వాత బ్రెస్ట్ మిల్క్ ఇవ్వడానికో, తర్వాత వాళ్ళని పెంచడానికో. వీళ్ళ ఏజ్ అంత కోఆపరేటివ్ ఉండ ఉండదు కదా. మెంటల్ మెచ్యూరిటీ ఉంటుందేమో కానీ physically they are not fit. So egg freezing, I V F ఇప్పుడు ఆల్టర్నేట్ మెథడ్స్ అవి కూడా లేకుండా ఉండు అవి వచ్చాయి కాబట్టి వీళ్ళు ఇలా తీసుకుంటున్నారు. అవి అసలు లేనప్పుడు ప్రాపర్ టైంకి ప్రాపర్గా హెల్తీగా న్యాచురల్గా పుట్టేవాళ్ళు, హెల్దీ బేబీస్ ఉండేవాళ్ళు, and families are going. So ఐవీఎఫ్లో and egg freezing we are not recommending.
స్రవంతి గారు, యూజువల్గా అసలు మీ దగ్గరకు వచ్చే కేస్ స్టడీస్ ఎలా ఉంటున్నాయండి? ప్రాబ్లమ్స్ ఎలా ఉంటున్నాయి?
మా దగ్గరకు వచ్చేది కౌన్సిలింగ్కి వస్తారండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే ఇప్పుడు పెళ్లి చేసుకోవాలా అనుకుంటున్నాము అని థర్టీ టూ ఇప్పుడేం తీసుకోవాలి అనుకుంటారు. అంటే అసలు అది అది ఆ ఏజే కరెక్ట్ కాదు, మాకు చాలా ఇన్కన్వీనియన్స్. కానీ ఏం చెప్తాము, తప్పదమ్మా మీరు మ్యారేజ్ ఇప్పుడు చేసుకుంటే ఇమీడియట్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోండి, దీన్ని మళ్ళీ పోస్ట్ పోన్ చేయకండి. అండ్ మీరు ఎగ్ ఫ్రీజింగ్ ఇలాంటివి కావాలి అంటే మేము స్టడీస్ చూపిస్తాము. సి న్యాచురల్గా పుట్టిన న్యాచురల్గా ప్రెగ్నెన్సీ ప్లాన్కి ఎలా ఉంటుంది, అండ్ ఆర్టిఫిషియల్ టెక్నిక్స్, ఇప్పుడు మీరు అడిగేదంతా ఆర్టిఫిషియల్ టెక్నిక్స్, వీటి వల్ల ఎలా ఉంటుంది, ఇవన్నీ కంపారిటివ్గా ఫస్ట్ కౌన్సిలింగ్ సెషన్స్ చేస్తాము. Not only for the boy and girl, also the family. వాళ్ళ ఫ్యామిలీని కూడా తీసుకొస్తారు, because తర్వాత ఫ్యామిలీ ఇన్వాల్వ్ అవుతుంది. ఎందుకంటే ఇవి కాస్ట్ కదా, విపరీతమైన కాస్ట్, ఐవీఎఫ్లు, ఎగ్ ఫ్రీజింగ్లు ఇవన్నీ. సో వాళ్ళందరూ ఇన్వాల్వ్ అవుతారు. సో మేము ఇన్ డీటెయిల్ కౌన్సిలింగ్ చేస్తాము. So it is not good in view of Economy and also in view of baby's health and mother's health. ఇవన్నీ ప్రాపర్ కౌన్సిలింగ్ సెషన్స్ విపరీత. ఇప్పుడు మేము పని కంటే కౌన్సిలింగ్స్ ఎక్కువైపోతున్నాయి మాకు.
ఓకే. పూజిత గారు, మీరు ఇందాక చెప్తున్నారు లైఫ్లో అండర్స్టాండింగ్ ఉండాలి, ఇద్దరు సెటిల్ అయిన తర్వాత చేసుకోవడమే చాలా బాగుంటుంది, లేట్ మ్యారేజెస్ బెటర్ అని చెప్తున్నారు. Twenty eight to thirty two correct age అని చెప్తున్నారు. కానీ ఇవాళ చూస్తుంటే బీటెక్లు కానీ ఎవరు చేసినా కూడా ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్కే సాఫ్ట్వేర్లో సెటిల్ అయిపోతున్నారు, జాబులు వస్తున్నాయి. కానీ మ్యారేజెస్ మీద ఇంట్రెస్ట్ చూపించట్లేదు. మేము టూ త్రీ ఇయర్స్ ఎంజాయ్ చేయాలి లైఫ్ని అంటారు. అంటే అసలు మెంటల్ కండిషన్ ఎందుకు ఇలా ఉంటుందండి?
సో నా దగ్గరికి వచ్చే క్లయింట్స్ ఆల్రెడీ మ్యారీడ్, అన్మ్యారీడ్ వాళ్ళు కూడా ఉంటారండి. వాళ్ళ తాలూకా ఇన్సైడర్ డీటెయిల్స్ నేను నేమ్స్ చెప్పను, జస్ట్ మామూలుగా చెప్తున్నాను. వీళ్ళు ఏంటంటే మన ఇండియాలో డైవర్స్ రేట్ అనేది ఓన్లీ వన్ పర్సెంట్ అండి. ప్రపంచంలో మిగతా దేశాలతో తీసుకుంటే మన డైవర్స్ రేట్ అనేది చాలా తక్కువ. అక్కడ మామూలుగా లీగల్గా డైవర్స్ తీసుకుంటారు. అది ఎందుకు అనుకుంటున్నారా? మన ఇండియాలో నాలుగు గోడల మధ్య వాళ్ళకి డైవర్స్ ఆల్రెడీ అయిపోతున్నారు. దాన్నే సైలెంట్ డైవర్స్ అంటారు. ఇది రీసెంట్గా కొత్త కాన్సెప్ట్, సైలెంట్ డైవోర్స్ అంటాం. సో ఈ సైలెంట్ డైవర్స్ ఏంటంటే జనాల కోసం, పేరెంట్స్ కోసం, యంగ్ కపుల్స్, ఇందాక చెప్తున్నట్టు ట్వంటీ టూ ఆ కరెక్ట్ ఏజ్ అన్నారు కదా, ఆ కరెక్ట్ ఏజ్లో పెళ్ళి అయిపోయిన వాళ్ళ తాలూకా ఇన్సైడర్ డీటెయిల్స్ ఇది. వాళ్ళు ఎన్ని కొట్టుకున్నా తిట్టుకున్నా జనాల కోసం, ప్రజల కోసం, తల్లిదండ్రుల కోసం, సొసైటల్ ప్రెషర్ కోసం ఆ నాలుగు వాల్స్ మధ్య ఉంటారు. ఈ తాలూకా ట్రామా పిల్లల మీద పడుతుంది, మొత్తం ఫ్యామిలీ సిస్టమ్ మీద పడుతుంది. ఇక్కడ పిల్లలు పుట్టడం అనేది ఒక ఒక హ్యాపీనెస్ కోసమో ఒక నెక్స్ట్ జనరేషన్ కోసమో చేయాలి, కానీ it is it is forced on to the people. ఎందుకు twenty eight to thirty two అంటామంటే వాళ్ళ తాలూకా ఎమోషనల్ స్టెబిలిటీ కానీ వాళ్ళ తాలూకా మెచ్యూరిటీ మెచ్యూరిటీ కెరియర్ వల్ల అంటున్నారు. ఇప్పుడు చెప్పండి, she is a doctor, I'm I'm a practicing psychologist. ఇప్పుడు కెరియర్ అనేది బ్యాలెన్స్ చేసుకుంటూ ఇచ్చేయాలి. సో నేను ఇప్పుడు యూత్ అందరికీ, అన్మ్యారీడ్ యూత్కి నేను ఏం చెప్తానంటే, ఎవరో ప్రెషర్ చేస్తున్నారని చేసుకోవద్దు, మీరు ఎప్పుడు రెడీగా ఉంటారో అప్పుడు చేసుకోండి.
స్రవంతి గారు, ఇప్పుడు చూస్తే ప్రత్యేకించి మహిళలకి లేట్ వయసు వివాహాల వల్ల గర్భధారణతో పాటు ఇటు స్త్రీల సమగ్ర ఆరోగ్యం, హార్మోనల్ బ్యాలెన్స్ కానీ, మెనోపాజ్ కానీ, లైఫ్ స్టైల్ వ్యాధులపై కానీ అసలు ఎలాంటి దీర్ఘకాలిక ప్రభావాలు ఉంటాయండి?
చాలా. ఎందుకు అంటారా, ఇప్పుడు మనకేంటంటే బాడీకి ప్రాపర్ టైంలో ప్రాపర్ హార్మోన్స్ అనేవి రియాక్ట్ అవ్వాలి. సో ఇప్పుడు లేట్ మ్యారేజెస్ వల్ల ఏమవుతుంది, లేట్ ప్రెగ్నెన్సీస్ లేట్ ప్రెగ్నెన్సీస్ వల్ల బర్డెన్ అయిపోతుంది బాడీ మీద విపరీతమైన. మానసికంగా ఎలాగ స్ట్రెస్ ఫీల్ అవుతున్నారో అలాగే శారీరకంగా కూడా స్ట్రెస్ చాలా ఉంటుంది. మా ఇంకొకటి ఏంటి, లైఫ్ స్టైల్లో ఏమవుతుంది, ఒకటి ఎక్సర్సైజ్ లేదు, డైట్ సరిగ్గా లేదు, తర్వాత స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి, ఇంకా ఈ మొబైల్ రేడియేషన్స్, వీటి వల్ల రకరకాల ప్రాబ్లమ్స్ లైక్ ఓవేరియన్ సిస్ట్లు అని ఇప్పుడు చాలామందికి చూస్తున్నాం. సిస్ట్ల ప్రాబ్లం రావడము, తర్వాత తొందరగా థైరాయిడ్ అనేది చాలా ఎర్లీగా రావడము, డయాబెటీస్, షుగర్, ఇంకా కొలెస్ట్రాల్ అని, ఒబేసిటీ అని, ఇవన్నీ కూడా ఇల్ హెల్త్ అనమాట. ఇవన్నీ కూడా because of the late process. అన్నీ డిలే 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 అయ్యి ఇవన్నీ బర్డెన్ అవుతున్నాయి. ఇవన్నీ బర్డెన్ అయ్యి స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఏమవుతుంది, కొంతమందికి మెనోపాజ్ ఎర్లీగా వచ్చేస్తుంది. స్ట్రెస్ రిలేటెడ్ అంటే ఓవర్స్ షట్ డౌన్ అయిపోతున్నాయి, అంటే విపరీతమైన స్ట్రెస్. లేట్ మ్యారేజెస్లో మేము ఎందుకు లేట్ మ్యారేజెస్ వద్దు అంటాము అంటే వాళ్ళకి మెచ్యూరిటీ ఉంటుంది, ఓవర్ మెచ్యూరిటీ అంటాం ఇక్కడ. ఎందుకంటే ఆలోచన విధానము వాళ్ళిద్దరికీ కరెక్ట్గా ఇదవ్వకుండా, ఓకే ఇప్పుడు అసలు ఇప్పుడు అన్నట్లు నో చైల్డ్ అంటే ఎక్కువ మెచ్యూరిటీ అయిపోతుంది వాళ్ళకి. సరే అవసరం లేదు, మళ్ళీ కొట్లాటలు వద్దు అట్లా అనుకుంటున్నారు. కానీ ఈ ఈ క్రమంలో సడన్గా మళ్ళీ ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసేస్తున్నారు. హ్యాఫజార్డ్గా ఉంటుంది, ఒక ప్రాపర్ ప్లానింగ్ ఉండట్లేదు. మేము ప్రీ కన్సెప్షనల్, పోస్ట్ కన్సెప్షనల్ ఇన్ని కౌన్సిలింగ్లు ఇస్తాము. ఇప్పుడు ఏంటంటే ఏదంటే అది, లేకపోతే సడన్గా ప్రెగ్నెన్సీ రాగానే అబార్షన్స్ అంటున్నారు, అవి మళ్ళీ ఇల్ హెల్త్. సో ఇలాగా ఎటు చూసినా ఏ రక ఏ రకంగా చూసినా కూడా ఇల్ హెల్త్. అండ్ ఇంకొకటి పిల్స్ వాడుతున్నారు విపరీతంగా, అంటే అబార్షన్ పిల్స్ ఒక పక్క, పోస్ట్పోన్మెంట్ పిల్స్ ఒక పక్క, తర్వాత ఇది కాంట్రాసెప్టివ్ పిల్స్, అన్ని రకాల హార్మోన్స్ ఇన్ the body. వీటి వల్ల ఏమవుతుంది, main physically they are like unfit అయిపోతున్నారు. అర్లీగా ఫార్టీ ఇయర్స్కే అన్ని రకాల కాళ్ళ నొప్పులు అంటారు, కీళ్ళ నొప్పులు అంటారు, బ్యాక్ ఏక్ అంటారు, ఫిట్నెస్ ఉండట్లేదు. మనము లాస్ట్ జనరేషన్ వాళ్ళు చూస్తే సెవెంటీ ఎయిటీ ఇయర్స్ ముసలమ్మలు కూడా ఇంకా యాక్టివ్గా తిరుగుతుంటారు. కానీ ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ నుంచే ఫార్టీ టూ ఇయర్స్కే మెనోపాస్ అయిపోవడము, దానివల్ల రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము, అండ్ దాని రిలేటెడ్ మానసికంగా కూడా వాళ్ళు ఇంకా తర్వాత కూడా పిల్లల్ని పెంచడానికి ఇబ్బంది పడ్డము, వాళ్ళ కెరియర్ గురించి స్ట్రెస్ తీసుకోవడము, ఇవన్నీ అంటే ఒకదాని తర్వాత ఇవన్నీ కాన్సిక్వెన్సెస్ అంటాము. అండ్ పిల్లలు ఇప్పుడు ఏమంటాను, లేట్ మ్యారేజెస్ వల్ల, లేట్ ఏజ్ వల్ల పిల్లల్లో ఈ మానసిక వికలాంగులు ఇలాంటివి వచ్చేవి కూడా ఎక్కువ ఉంటున్నాయి. సో ఆ స్ట్రెస్ ఒకటి, ఎక్కడెక్కడి నుంచో వస్తారు, బేబీస్ సరిగ్గా లేరు, టీఫాలో టీఫా అంటే అవయవాల స్కానింగ్ అని ఒకటి ఉంటుంది, ఇరవై వారు వాటిల్లో రకరకాల అవయవాల లోపాలతో రావడము, మళ్ళీ అబార్షన్స్కి వెళ్ళడము, అది మళ్ళీ వాళ్ళ మీద ఇంపాక్ట్ అవ్వడము, ఫ్యామిలీ అంతా డిస్టర్బ్ అయిపోవడము, ఇవన్నీ అయితే మేము చూస్తున్నాము.
స్రవంతి గారు, ఈ మధ్య లేటెస్ట్గా వింటున్నాం, పేరెంట్స్ నుంచి కూడా కంప్లైంట్స్ ఎక్కువగా వస్తున్నాయి. మా అమ్మాయి ఎంఎస్ అని వెళ్ళిపోతుంది, పెళ్లి ఒప్పుకోవట్లేదు, మా అబ్బాయి ఉద్యోగం చేస్తున్నాడు, ఎప్పుడో వచ్చి పెళ్లి చేసుకుంటానంటున్నాడు, మీరు కౌన్సిలింగ్ ఇవ్వండి, మాకు పెళ్లి చేశాకనే పంపాలి అని అనిపిస్తుందని చాలామంది అంటున్నారు. అది మీ దగ్గరకు వచ్చాయా అలాంటివి?
చాలా వస్తాయండి, చాలా అంటే చాలా. అమ్మాయిల వాళ్ళు వస్తున్నారు, అబ్బాయిల వాళ్ళు కూడా వస్తున్నారు. అబ్బాయిల వాళ్ళు ఎందుకు వస్తున్నారు అంటే అబ్బాయిల్లో కూడా ఇప్పుడు ప్రాబ్లమ్స్ చాలా పెరిగిపోయినాయి, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్.
యా
సేమ్ వాళ్ళల్లో కూడా లైఫ్ స్టైల్ వల్ల అలాగా అబ్బాయిల వాళ్ళు కూడా రావడం మొదలెడుతున్నారు. లేట్ మ్యారేజెస్ వల్ల వాళ్ళు కూడా సెమెన్ కౌంట్ సరిగ్గా లేకపోవడము, వాళ్ళకి థైరాయిడ్ ప్రాబ్లమ్స్, ఒబేసిటీ, ఇంతింత బొజ్జలేసుకొని వచ్చేస్తున్నారు. మేడం మా బాబు చూడండి ఎలా ఉన్నాడో, హెల్తీగా ఉండడు, హ్యాబిట్స్ సరిగ్గా ఉండవు, వాడికి పెళ్ళి అంటే ఇప్పుడల్లా కాదు, నేను ఫార్టీస్లో చేసుకుంటానన్నారు అని చాలామంది ఫ్యామిలీస్ కౌన్సిలింగ్కి వస్తూ ఉంటారు.
యా పూజిత గారు, ఇక్కడ కొన్ని కేసులు చూస్తే సెటిల్ అయితే తప్ప పిల్లని అడిగే ధైర్యం రాదు. సెటిల్ అయ్యాక చూస్తే ఏజ్ బార్ అయిపోతుంది. మరి ఇటు కెరీర్ అటు వ్యక్తిగత జీవితం మధ్య సమతుల్యత అనేది ఎలా సాధించవచ్చు అంటారు?
మనం ట్రామటైజ్ చేసే కన్నా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడమే. అంటే బాబు ఈ టైంలో చేసుకుంటే ఇది మంచిది, ఇలా మంచిగా హెల్తీగా ఉంటుంది అని. లేట్ మ్యారేజెస్ నేను కూడా డిస్కరేజ్ చేస్తాను. మళ్ళీ లేట్ థర్టీస్లో, లేట్ ఫార్టీస్లో అయితే అది మెంటల్ డిస్టర్బెన్సెస్ కానీ అడ్జస్ట్మెంట్ ప్రాబ్లమ్స్ కానీ వస్తాయి. బట్ ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే work life balance and personal life balance అన్నారు. ప్రతిదానికి బౌండరీస్ అనేవి ఇంపార్టెంట్ అండి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు, who is a career oriented lady or career oriented మగపిల్లడు ఉన్నాడు. సో వాళ్ళు ముందే వాళ్ళకి ముందే చెప్పుకోవాలండి. అంటే ఇంట్లో చోర్స్ అంటే హౌస్ హోల్డ్ యాక్టివిటీస్ కొన్ని ఈ రోజు నేను చేస్తాను, ఇంకొక రోజు నువ్వు షేర్ చెయ్యి, సో ఈ ఈ రోజు ఈ పిల్లడి రెస్పాన్సిబిలిటీ నీది, నెక్స్ట్ డే నాది, సో ఇట్లా పెట్టుకోవాలి. అండ్ వర్క్కి సంబంధించి ఫైవ్ పిఎం తర్వాత లేదా సిక్స్ పిఎం తర్వాత నేను ఈ మెయిల్స్ అటెండ్ అవ్వను. సో ఇవన్నీ పెళ్ళికి ముందే డిస్కస్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ కూడా I think it is very much necessary. In fact ఎప్పుడైనా పెళ్ళికి పెళ్లి చేసుకునే ముందు ఇప్పుడు డాక్టర్స్ ఎలా చెప్తారో సెట్ ఆఫ్ బ్లడ్ టెస్ట్ కానీ, ఇప్పుడు చూడండి చాలా టెస్టులు చెప్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ సెక్షువల్లీ ఎస్టీఐస్కి ఎలా టెస్టులు చెప్తున్నారో అట్లానే మెంటల్ హెల్త్కి అసలు మెంటల్ కంపాటబిలిటీ, కంపానియన్షిప్ ఎలా ఉంటుంది, ఒక psychological assessment as an individual చేయించుకుంటే బెటర్ అండి. అంటే వాళ్ళు how ready are they to get into a serious relationship, వాళ్ళకి ఎమోషనల్ స్టెబిలిటీ ఎంత ఉంది, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఎంత ఉంది, కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్ ఎంత ఉంది, shared values and goals, common goals ఏమున్నాయి. సో ఇంచుమించుగా ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్
మేడం, మీరు షేరింగ్ గురించి చెప్తున్నారు, ఒకరోజు నువ్వు చెయ్యి, ఒకరోజు నువ్వు చెయ్యి అని వైఫ్ అండ్ హస్బెండ్ అండర్స్టాండింగ్ ఉండాలని చెప్తున్నారు. ఓకే, బట్ పిల్లల్ని కనేది మేమే కదా, పెంచి పోషించాల్సింది మేమే కదా, ఆ ఫీడింగు ఇవన్నీ కూడా ఇప్పుడు అమ్మాయిలు కూడా కంప్లైంట్ చేస్తున్నారు కదా. మ్యారేజెస్ అంటే ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించట్లేదు, ఏంటి ఆ మానసిక స్థితి కారణం ఏంటి?
మానసిక స్థితి కాదండి, అంటే వాళ్ళ తాలూకా ఎక్స్పీరియన్సెస్ అనుకుంటానండి. I think వాళ్ళ తాలూకా అక్కల్ని కానీ కజిన్స్ని కానీ చూస్తున్నప్పుడు వాళ్ళ తాలూకా బాధలు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక యుఎస్ యూకే టాపిక్ వచ్చింది. సో అంటే నా దగ్గరికి కొంతమంది వస్తూ ఉంటారనమాట ఆన్లైన్లో. సో వాళ్ళు ఏంటంటే అక్కడ హ్యాపీగా ఇక్కడ ఎన్ఆర్ఐ మ్యారేజ్ అని చేసుకున్నాము, అక్కడికి వెళ్ళిన తర్వాత he started abusing me or she started abusing me, నేను ఇక్కడ తలనొప్పితో పడలేకపోతున్నాను. నన్ను ఏం చేస్తారంటే వీళ్ళ తాలూకా అన్మ్యారీడ్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చెల్లి కానీ వాళ్ళ కజిన్స్ కానీ వాళ్ళతో షేర్ చేసుకుంటారండి. సో ఇప్పుడు legal age twenty one years అని పెట్టారు ఇండియాలో. మనకి మనకి చిన్నప్పుడే పిల్లలు మెచ్యూర్ అయిపోతున్నారు, ఆడపిల్లలు అండ్ మగపిల్లలకు కూడా చాలా ఈజీగా ప్యూబర్టీ అనేది ఎంటర్ అయిపోతున్నది. అంటే sexual exploration of the body కానీ ఇవన్నీ కానీ. మరి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏం చేస్తున్నారండి? డెఫినెట్లీ ఒక సర్వే ప్రకారము ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇండియన్ యూత్కి ఆల్రెడీ పెళ్ళవక ముందే they are into some or the other relationships అని.
అదే ఇవన్నీ తగ్గాలంటే ఏం చేయాలి అసలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో ఉన్న అట్మాస్ఫియర్, ఈరోజు పెద్దవాళ్ళకి అందరికీ నేను చాలా respect, out of respect and నమస్కరించి నేను అందరికీ చెప్తుంది అంటే పెద్దవాళ్ళందరికీ మీ పిల్లల్ని అర్థం చేసుకోండి. అండ్ ఆల్సో వీలైనంత వరకు మీ ఇంట్లో ఎన్వైర్న్మెంట్ ఏదైతే ఉందో అది ప్రశాంతంగా ఉంచుకోండి. దేవుడికి దండం పెట్టడం అయితే ప్రశాంతంగా భజనలు చేసుకోండి, మీరు ప్రశాంతంగా ఉండండి, మీ పిల్లల్ని ప్రశాంతంగా ఉంచండి. రెండో విషయం ఏంటంటే వేరే పక్కింటి వాళ్ళు లేదా మీ తాలూకా రిలేటివ్స్ కిడ్స్ ఇంత బాగా ఫ్లరిష్ అవుతున్నారు, వాళ్ళకి పెళ్ళైపోయింది వీళ్ళకి పెళ్ళైపోయింది అలా కంపారిజన్ చేయకండి. సో అలా కంపారిజన్ చేయడం వల్ల ఇంకా దాన్ని ఏమంటారు, వాళ్ళలో అగ్రెషన్ పెంచిన వాళ్ళు అవుతాం, వాళ్ళు ఇంకా మనకి డిస్కనెక్ట్ అయిపోతూ ఉంటారు. సో రెండో విషయం ఏంటంటే మీరు చెప్పండి, ఈ ఈ టైంలో పెళ్లి చేసుకుంటే నువ్వు హ్యాపీగా ఉంటావు, నీకు ఒక తోడు దొరుకుతుంది. ముందు పిల్లల కన్నా ముందు ఎడ్యుకేట్ చేయాల్సిందని as on behalf of all two states యూత్కి నేను ఆన్ బిహాఫ్ చెప్తున్నాను. ముందుగా పెళ్లి చేసుకుంటే నీకు ఒక కంపానియన్ దొరుకుతుంది, నీకు ఒక చక్కగా నీకు ఒక తోడు ఉంటుంది, నువ్వు హ్యాపీగా అన్నీ షేర్ చేసుకోవచ్చు, మేము పెద్దవాళ్ళు అయిపోతున్నాం. సో ఇలా ఒక పాజిటివ్గా నీకు ప్రేమ దొరుకుతుంది. సో ఇలాంటి వాల్యూస్ అనేవి హ్యాపీగా ఇన్స్టిల్ ఇన్స్టిల్ చేయండి ఇక్కడ ఇక్కడ. సో ఇవన్నీ కూడా మనం కొంచెం కన్సిడర్ చేసి I think ఇంట్లో ఎన్వైర్న్మెంట్ ఉండాలి బాగా, కంపారిజన్స్ అనేవి తగ్గించాలి, సైకలాజికల్ అసెస్మెంట్ మీకు కానీ నాకు పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది కానీ నాకు సర్టన్ భయాలు ఉన్నాయన్నప్పుడు ఒక ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోండి. It might be any one, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర హెల్ప్ తీసుకోండి. మీకు ఎవరు మనస్ఫూర్తిగా మీరు మాట్లాడగలుగుతారో, ఎవరు మిమ్మల్ని జడ్జ్ చేయరో అలాంటి వాళ్ళ దగ్గర వెళ్ళి చక్కగా మనసు విప్పి మాట్లాడండి. ఇప్పుడు ఇంట్లో ఉంటారు తాతయ్యలు అమ్మమ్మలు, వాళ్ళతో చాలా హాయిగా ఉంటుంది మాట్లాడితే, మనస్ఫూర్తిగా మీ భయాలన్నీ ఎక్స్ప్రెస్ చేసుకోవచ్చు, ఏంటి ఇది ఏంటి ఇది అని తెలుసుకోండి, చక్కగా చేసుకోండి.
స్రవంతి గారు, ఫైనల్గా లేట్ మ్యారేజెస్ వాళ్ళకి మీరు ఇచ్చే అడ్వైజ్ ఏంటండి?
వర్క్ అండ్ ఫ్యామిలీని ఎప్పుడు బ్యాలెన్స్ చేసుకోవాలండి. ఇదే ఒకటైన తర్వాత ఒకటి అనేది జరగదు, మనకి ఉండదు ఒకటే లైఫ్. ఈ లైఫ్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలనేది ఫస్ట్ నుంచి యాజ్ ఏ నువ్వు ఇండివిజువల్గా ప్లాన్ చేసుకుంటావో, పెళ్ళైన తర్వాత హస్బెండ్తో ప్లాన్ చేసుకుంటావో, ఇప్పుడు స్టడీస్ అండ్ మీ ఉద్యోగాలు అండ్ ఫ్యామిలీ వాటిని బ్యాలెన్స్ చేసుకుంటేనే మనం ప్రాపర్ టైంలో ప్రాపర్గా అన్నీ చేయగలుగుతాం. ఫార్టీ ఇయర్స్లో కనేసేసి తర్వాత వాళ్ళని పెంచలేక అప్పుడైనా ప్రాబ్లం లేదు, నువ్వు ఫుల్ డబ్బులు సంపాదించేసావు తర్వాత పిల్లలే పుట్టట్లేదు, అది కరెక్ట్ కాదు. సో కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి. అండ్ ఇప్పుడుండే యూత్లో ఎందుకు అలాగ విముఖత ఉంది పెళ్ళికి అని అంటే ఈగోస్ అనమాట. ఈగోస్ ఇప్పుడుండే ఈ ఎక్కువ ఈగోస్, ఎవరు నేను తక్కువ కాదంటే నేను తక్కువ కాదు, నువ్వు తప్పు చేస్తున్నావు అంటే అలా ఆ వాటి వల్ల వచ్చి అలాంటి విభేదాలు వస్తున్నాయి.
యా
సో వాటిని అండర్స్టాండింగ్ అంటాము. దానికి ఇప్పుడు అండర్స్టాండింగ్ పవర్ పాతకాలంలో వేరు, ఇప్పుడు ఉండే ప ఇప్పుడుండే పద్ధతులు వేరు. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరిది ఎవరు ఎవరు తగ్గట్లేదు, మేము అంటే మేము అనుకుంటున్నారు. సో ఇవన్నీ అండర్స్టాండింగ్ is the main ఇక్కడ క్రైటీరియా.
యా
మనకు ఆ టైంకి కరెక్ట్గా చేసుకోవాలి, ప్లాన్ చేసుకోవాలి, తర్వాత పిల్లల్ని సరిగ్గా పెంచుకోవాలి అని అంటే అడ్జస్ట్ చేసుకోవాలి. ఈగోస్ అనేవి పక్కన పెట్టుకుంటే మేబీ ఈ ఈ ఏవైతే ఇప్పుడు మనం అనుకుంటున్నామో ఈ డిస్టర్బెన్సెస్ అన్నీ ఉండకపోవచ్చు.
Right, thank you very much స్రవంతి గారు అండ్ పూజిత గారు pratidhwani చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి pratidhwani.
Thank you అండి. Thank you.
నమస్తే.